తనపై కాకాని గోవర్ధన్ రెడ్డి నిరాధార ఆరోపణలు చేస్తున్నాడని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఈ విషయమై నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్లో సోమిరెడ్డి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా కాకాని గోవర్ధన్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. కాకాని తనపై కోట్లు దోచుకున్న నిరాధార ఆరోపణలు చేస్తున్నాడని మండిపడ్డారు. దేవుడి గుడిని అభివృద్ధి చేస్తే తప్పు పట్టిన ఘనత కాకానికి దక్కుతుందని, కాకాని మనిషి జన్మ ఎత్తితే ఇలాంటి నిరాధార ఆరోపణలు మానుకోవాలన్నారు. దేవాలయాలకు, బడులకు, ఆసుపత్రులకు భూములిచ్చిన చరిత్ర తమ కుటుంబానిదని, పద్నాలుగు పాయింట్ ఐదు ఎకరాలకు సంబంధించి దాదాపు అరవై కోట్లు విలువ చేసే భూములిచ్చామన్నారు. కాకాని జమానాలో దానం చేయకపోగా దోచుకున్నది ఎక్కువ అని, కాకాని కుటుంబం ఏదైనా ఇచ్చి ఉంటే ఒక్క సెంటు భూమి వివరాలు చెప్పాలన్నారు. అత్తగారి భూముల పేరుతో ప్రక్క భూములు ఆక్రమించుకున్న చరిత్ర కాకానిదన్నారు. దళితులను, గిరిజనులను అక్కున చేర్చుకున్నది సోమిరెడ్డి కుటుంబమైతే దళిత, గిరిజన భూములు ఆక్రమించుకున్న చరిత్ర కాకానిదన్నారు. కాకాని కండిషన్ బెయిల్పై ఉన్నాడనే విషయం గుర్తుంచుకోవాలన్నారు. పోలీసులు కేసులు పెడితే పారిపోవడం, జైల్లో ఉండటం, టీఎంసీ నీళ్లు దోచుకోవడం కాకానికి తెలిసిన విద్య అన్నారు. కాకాని అండ్ బ్యాచ్ త్వరలో జైలుకు పోక తప్పదని, కాకానికి మిగిలిన రాజకీయ నాయకుల్లాగా సంస్కారవంతంగా విమర్శలు చేయడం చేతకాదన్నారు.
నేను మాట్లాడు నేను మాట్లాడు ఇవన్నీనా టోటల్గానా? ఈ ఊరికే కాపీలా? ఏ తను అవన్నీ తీసుకుంటే ఒక సెట్ అన్నా తీసుకొచ్చుకోండి. సర్వేపల్లి జిల్లా సర్వేపల్లి జిల్లా వైసీపీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఒక కాకుటూరు శివాలయం గురించి నలభై ఎనిమిది సెంట్లు ఒక దాత అల్లూరు శంకర్ రెడ్డి, మహాశివునికే శటగోపురం పెట్టిన సోమిరెడ్డి, శివుడికే శటగోపురం పెట్టిన సోమిరెడ్డి, ఇవన్నీ ఆలయ భూమిపై సోమిరెడ్డి రియల్టర్ రూటు కోటి రూపాయలు డబ్బులు తీసుకొని శివుడి భూమి నలభై ఎనిమిది సెంట్లు అమ్మేసిన సోమిరెడ్డి. ఆ హైవే పక్కన శివాలయం ఉంది.
ఇది national Madras highway Chennai road. దీనికి తూర్పున శివాలయం ఉంది. రెండు వేల ఐదు గోల్డెన్ క్వాడ్రిలేటర్ రోడ్డు వచ్చేటప్పుడు నలభై ఎనిమిది సెంట్లల్లో నేషనల్ హైవేకి ఎనిమిది సెంట్లు పోయింది టూ థౌజండ్ ఫైవ్లో. ఇప్పటికి కాంపెన్సేషన్ ఇవ్వలేదంట. తర్వాత ఇప్పటికి ఆ టెంపుల్కి పడమట నేషనల్ హైవే, టెంపుల్కి హైవేకి మధ్య టెంపుల్కి హైవేకి మధ్య ఎనిమిది సెంట్లు ఇప్పటికీ ఉంది. ఎనిమిది సెంట్లు హైవేలో కలిసిపోయింది. ఎనిమిది సెంట్లు దేవాలయానికి పడమట ఉండే హైవేకి టెంపుల్కి మధ్య ఎనిమిది సెంట్లు ఉంది. టెంపుల్ లోపల పదిహేను సెంట్లు ఉంది. సెంట్లు ఈరోజు హైవేకి టెంపుల్కి మధ్య ఉంది. రెండు సెంట్లు జైన్ టెంపుల్లోకి పోయింది. రెండు సెంట్లు జైన్ టెంపుల్. ఇది నలభై ఎనిమిది సెంట్లు ఎవరైతే అల్లూరు శంకరెడ్డి గారు దబ్బుగుంట రమణయ్య పేరుతో ఇచ్చాడో ఆయన చనిపోయిన పదకొండు మంది సభ్యులు ఏర్పాటు చేసుకొని ఆ టెంపుల్ బాగోగులు చూస్తున్నారు. వాళ్ళు చెప్తేనే ఆ సిమెంట్ రోడ్డు వేశారు. ఇన్ని కార్యక్రమాలు చేస్తే చంద్రమోహన్ రెడ్డి మహాశివుడికే శటగోపం, మహాశివుడికే శివాలయానికి చెందిన నలభై సెంట్ల భూమిలో రియల్ ఎస్టేట్ యజమానుల కోసం సిమెంట్ రోడ్లు నిర్మించారు. కోటి రూపాయలు ఆయన తినేశాడు, కోటి రూపాయలు లంచం తీసుకున్నాడు. ఆయన కాశీకి పోయినా ఆ శివుడికి గోపు శటగోపురం పెడతాడు, ఆయన ఆస్తులు తినేస్తాడు. నా బుద్ధి ఉందా అంట, బుద్ధుందా మనిషి జన్మ? అందుకే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చా. కట్టు రెండు హై స్కూల్స్, రెండు కాలనీలు, ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం. అది మా కుటుంబం, అది మా కుటుంబం. మొత్తం ఐదున్నర ఎకరా తప్ప తొమ్మిదిన్నర ఎకరా కార్పొరేషన్ లిమిట్స్. ఎంత ఆస్తో లెక్కేసుకో. ప్లస్ ఐదు ఎకరాలు, ఐదున్నర ఎకరా, మూడు నాలుగు కోట్ల ఎకరా ఉంది రావూరు వారి కండ్రిగ. అది మేము నీ మాదిరిగా ఊళ్ళోళ్ళ ఆస్తులు ఊళ్ళోళ్ళ ఆస్తులు కాజేసే బుద్ధి మాది కాదు. దళితుల్ని, పేదోళ్ళని, అక్కడ గిరిజనులు ఏడు మంది గిరిజనులు ఆరు ఎకరాల ఇరవై ఇరవై సెంట్లు ముప్పై ఐదు లక్షల లెక్కని నీ మనుషులు అమ్ముకున్నారు. నేర్పిస్తావా? క్రైసిస్ వస్తే, నీళ్లు షార్టేజ్ వస్తే ఆ కీర్తిశేషులు జక్కా వెంకన్న స్వర్గంలో ఉంటాడు. ఆయన రామిరెడ్డి, ఆయన కూడా చనిపోయాడు, సిఈ రామిరెడ్డి. అరే ఆరు దళ్ళు ఎట్ట పండించాలో ఒక్కొక్క కాలువ మీద ఒక జిల్లా ఆఫీసర్ని వేసాం. ఉత్త ఇరిగేషన్ కాదు, జిల్లా జిల్లా ఆఫీసర్ని వేసాం. ఒకదానికి పీడి డిఆర్డిఏ, ఒకదానికి పిఓఐటిడిఏ వేసి ఇరిగేషన్ ఆఫీసర్లు చాలకపోతే ఆరు దళ్ళు పెట్టి పండిస్తే ఒక్క టీఎంసీ పదహారు వేల ఎకరాలు పండించాం. టీఎంసీ అదొక చరిత్ర. పన్నెండేళ్ళు స్టార్ట్ కాలే.
పన్నెండేళ్ళు ఎంతమంది ముద్దాయిలు? గోవా, పాండిచేరి, తమిళనాడు, కర్ణాటక వాళ్ళంతా నీ తోటి ముద్దాయిలు. ఒక ఆయన చచ్చిపోయాడు అప్పు, నీ దెబ్బ నీ కేసులో అరెస్ట్ అయ్యి రాజమండ్రిలో చచ్చిపోయాడు. ఎప్పుడు అటెండ్ అవుతారు? ఇవన్నీ డిపార్ట్మెంట్ని పెట్టిన కేసులు. ఈరోజు ఇరిగేషన్లో కేసులు పెడితే నువ్వు నీ ఐదు మంది బ్యాచ్ ఐదు మంది బ్యాచ్ జైలుకు పోక తప్పదు. రెండు వేల పద్నాలుగు నీ మీద సర్వేపల్లి వైసీపీ జిల్లా అధ్యక్షుడి మీద నాలుగు కేసులు, ఆయన నీ తోటి ఫ్రెండు కా కావులైన మీద ఆరు కేసులు, ఒక్కొక్క కేసులో పది మంది ముద్దాయిలు. ఏం కర్మ! ఆ ఫ్యాట్కి ఏదైనా కొత్త మందులు వచ్చినాయంటయా? ఇప్పుడు ఇంజక్షన్ వచ్చిందంట. ఏజీ నాగేశ్వరరావు, డాక్టర్ నాగేశ్వరరావు చెప్తున్నాడు. ఇప్పుడు అదేదో మా మీద చూపిస్తున్నావు. ఏం బతుకయ్యా, ఏం బతుకయ్యా ఆయన. ఇప్పుడు రాష్ట్రంలో బద్దం లేకుండా నలభై ఎనిమిది సెంట్లు శివుడిని అమ్మేస్తాడు, కోటి రూపాయలు లంచం తీసుకుంటాడు. కర్మ. ఒక సినిమా హాల్ అమ్మేసుకున్నాం, నర్పూర్ సెంటర్లో ఒక రైస్ మిల్ అమ్మేసుకున్నాం, కొత్త హాల్ ఎదురుగా ఉండే శ్రీనివాస్ మాల్ అమ్మేసుకున్నాం, కర్ణాటకలో ఉండే పవర్ ప్రాజెక్టులు అమ్మేసుకున్నాం. ఇప్పుడు శివుడి దగ్గర వచ్చి కోటి తీసుకోవాలనా? సిగ్గుందా? సిగ్గుందా? ఈరోజు మేము ఇచ్చిన భూములు అరవై కోట్లు అయ్యా, అరవై కోట్లు. రా నువ్వు, నువ్వు వచ్చి పోయి చూసుకొని రా. రెండు హై స్కూల్స్, ఒక ప్రైమరీ హెల్త్ సెంటరు, ఆర్వీ కండక్లో గిరిజనులు ఉండే ఐదున్నర ఎకరా, పెద్ద చెరుకూరులో ఉండే మిక్స్డ్ ఖాళీ ఐదు ఎకరాలు చూసుకొని రా. ఎంత వాల్యూ చేస్తుందో చూసుకొని రా.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.